ఏపీలో నెక్స్ట్ ఎలక్షన్స్లో సీఎం ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
చంద్రబాబు వస్తాడు అనుకుంటున్నారు అందరం, వాళ్ళతో పాటు నేను.
హ్మ్. హ్మ్. చంద్రబాబు వస్తే రాష్ట్రంలో ఎలాంటి మార్పులు జరగవచ్చు?
అయితే రాజధాని ఉంటుంది ఫస్ట్, అయితే పోలవరం ప్రాజెక్ట్ ఉంటుంది, అన్నా క్యాంటీన్ ఉంటుంది, ఇవన్నీ లేవు కదా, అవి వస్తాయి మళ్ళీ
హ్మ్. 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 హ్మ్.
అంటే
మామూలుగా.
హ్మ్.
రాజధాని అంటే ఏ రాజధాని ఉంటుంది సార్?
అమరావతి
ఇప్పుడు వైజాగ్ రన్ అవుతుంది ఆల్రెడీ.
లేదు, వైజాగ్ రన్ అవ్వట్లేదు అసలు. వీడు దిగిపోతే అది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేస్తుంది, గెస్ట్ హౌస్ కింద ఉంటుంది.
అంటే మళ్ళీ ఒకవేళ చంద్రబాబు నాయుడు ఇప్పుడు నెక్స్ట్ 24లో వచ్చిన తర్వాత మళ్ళీ 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ జగన్ వస్తే మళ్ళీ వైజాగ్ అంటే ఆఖరికి నష్టపోయేది ఏపీ ప్రజలు.
అనొచ్చు అనొచ్చు, కానీ
ఏపీ ప్రజలు నష్టపోతారు కదా ఫైనల్గా.
అదే కదా మరి, అది కరెక్టే మీరు చెప్పింది, నష్టపోతారు.
హ్మ్. అంటే ఇప్పుడు మనకి చంద్రబాబు నాయుడు కొన్ని మేనిఫెస్టో పెట్టాడు. సంవత్సరంకి మహిళలకు 3 సిలిండర్లు ఫ్రీ అని చెప్పి. సో, అలా ఇస్తే మరి రాష్ట్రం అప్పుల పాలు అవ్వదా?
ఆదాయం పెంచుతాడండి వాడు.
హ్మ్. ఎలా?
ఎలాగా వనరులు చూపించాడు వాడు, ఉద్యోగాలు చూపించాడు లేని వాళ్ళకి, బిజినెస్ ఇండస్ట్రీస్ పెడతాడు, ఇండస్ట్రీకి జాబులు వస్తాయి,
హ్మ్. హ్మ్. అంటే అవన్నీ పెట్టక ముందే హామీలు ఇస్తున్నాడు గదా!
పెడతాడండి వాడు.
హ్మ్.
ఇప్పుడు ఈడు దావోస్ వెళ్ళాడు కదా, ఈడు రేవంత్ రెడ్డి బిజినెస్ తెచ్చుకుంటున్నాడు కదా, ఆదాయం పెంచడానికే కదా, అలా కూడా పెంచడానికి అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే లాస్ట్ 5 ఇయర్స్ కూడా అంటే 2018లో కూడా అవకాశం ఇచ్చారు. అప్పుడు కూడా మరి ఏం చేయలేదు. అంటే 14లో ఇచ్చినప్పుడు ఏం చేయలేదు చంద్రబాబు.
చేయకపోవడం అంటే అది ఇప్పుడు హైదరాబాదు 10 ఏళ్ళు అని చెప్పారు మనకి ఎడగొట్టిన తర్వాత, ఇది వదిలిపెట్టేసి వెళ్ళి అమరావతిని డెవలప్ చేశాడు.
హ్మ్.
అది పోలవరం ప్రాజెక్ట్ 75% కట్టాడు, కాదనగలరా మీరు?
కొంత అయితే
అన్నా క్యాంటీన్ పెట్టాడు, ఉండండి. మొత్తం తుఫాన్ వస్తే వైజాగ్లో మకాం పెట్టి ఒక 4 రోజుల్లో కరెంటు ఎక్కడికక్కడ క్లీన్ చేసేలా చేశాడు, ప్రజలకు ఇబ్బంది లేకుండా చేశాడు. కాదనగలరా మీరు? మీరు కాదనగలరా? మరి ఇంకేంటి
హ్మ్.
అంటే
అదంటే
అంటే
ఇప్పుడు అమరావతి అంటే సార్,
ఆడు ఉండండి, ఆడు ప్రజల్లోకి మీకు ఉండండి, ఆడు ప్రజల్లోకి మీకులాగా నాకులాగా వెళ్ళిపోతాడు సింపుల్గా.
అంటే చంద్రబాబుకి హ్మ్.
ఈడెందుకు మరి చుట్టూ చెట్లు కొట్టేసి షాపులు బంద్ చేసి సెక్యూరిటీ పెట్టుకుని అంత అంత కర్మే పెట్టింది. పబ్లిక్లో మీరు నేను వచ్చినట్టు రావచ్చు కదా.
అంటే ముఖ్యమంత్రి అంటే కామన్గా ఉంటారు కదా సార్.
చంద్రబాబు రాగలడు, లోకేష్ రాగలడు,
ముఖ్యమంత్రి అన్నప్పుడు ఎవరికైనా సెక్రటరీ
ముఖ్యమంత్రి ఈడు చంద్రబాబు రావట్లేదా పబ్లిక్లోకి? ఇదివరకు మినిస్టర్గా ఉన్నప్పుడు, ఉన్నాడు, చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడు కూడా పబ్లిక్లోకి వచ్చేటాడు,
అంటే చంద్రబాబు మినిస్టర్ ఉన్నప్పుడు కూడా ఇచ్చారు కదా.
హ్మ్.
సెక్యూరిటీ పెట్టుకోలేదు, చెట్లు కొట్టలేదు, చెట్లు ఉన్నా కూడా చెట్లు కొట్టలేదు, షాపులు బంద్ చేయలేదు, చుట్టుపక్కల షాపులు బంద్ చేయలేదమ్మా,
అంటే అప్పుడు కూడా సెక్రటరీ ఉంటే అప్పుడు కూడా సెక్రటరీ లేకుండా చెట్లు కొట్టడం
హ్మ్.
వింటున్నారా నేను చెప్పేది?
ఆ! వింటున్నాను.
షాపులు బంద్ చేయలేదు, డైరెక్ట్గా వచ్చేవాడు పబ్లిక్లోకి.
హ్మ్.
అలా వచ్చే ధైర్యం వీడికి ఎందుకు లేదు?
హ్మ్. హ్మ్.
భయం.
అంటే సార్ ఇప్పుడు మేజర్గా ఎందుకు చంద్రబాబు రావాలని కోరుకుంటున్నారు?
కారణం ఏంటి? అలా కాదండి, 5 సంవత్సరాల నుంచి ఆ కోడికత్తోడు 5 సంవత్సరాలు జైల్లో అవసరం అంటారా?
అంటే ఎవరంటే భయం అని?
అది చిన్న విషయం, చిన్న విషయం.
అంటే చాలా మంది అంటున్నారు కదా! జైలుకి వెళ్ళిన వాడే సీఎం అవుతున్నాడు అని.
అయితే అంటే జైలుకి ఈడు కూడా వెళ్ళాడు కదా మరి చంద్రబాబు,
ఆ! మరి ఇప్పుడు నెక్స్ట్ సీఎం ఆయన అయితాడనుకోవచ్చా?
అంటే ఇదొక సింపతి అంటారా?
ఏమో చెప్పలేం కదా.
జైలుకెళ్ళడం అనేది సింపతి అంటారా?
అది సింపతి అని కాదు, అసలు అది చేసే పనులు బట్టి ఉంటుందండి. సింపతి ఎవరికి కావాలండి? మీరు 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 అలా ఏం ఎలా సింపుల్గా ఉంటే మాత్రం నాకెందుకు కావాలి? మనిషి సింపుల్గా ఉంటాడు, ఆర్భాటం ఉండదు. ఏమంటే చుట్టూ చెట్లు కొట్టేయడం, ఆడు ఇలా రోడ్డు అంటే వెళ్తే చుట్టుపక్కల షాపులన్నీ పనిచేస్తున్నారు ఎందుకని?
హ్మ్.